Ipl twenty twenty ఫైవ్లో పద్నాలుగు మ్యాచ్లు అయిపోయిన తర్వాత పాయింట్స్ టేబుల్లో ఎలాంటి మార్పులు వచ్చాయో చూద్దాం. ఫస్ట్ ప్లేస్లో పంజాబ్ కింగ్స్, సెకండ్ ప్లేస్లో ఢిల్లీ క్యాపిటల్స్, థర్డ్ ప్లేస్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు, ఫోర్త్ ప్లేస్లో గుజరాత్ టైటన్స్, ఫిఫ్త్ ప్లేస్లో ముంబై ఇండియన్స్, సిక్స్త్ ప్లేస్లో లక్నో సూపర్ జైంట్స్, సెవెంత్ ప్లేస్లో చెన్నై సూపర్ కింగ్స్, ఎయిత్ ప్లేస్లో సన్ రైజర్స్ హైదరాబాద్, నైన్త్ ప్లేస్లో రాజస్థాన్ రాయల్స్, టెన్త్ ప్లేస్లో కోల్కతా నైట్ రైడర్స్. అండ్ ఈరోజు match match number fifteen Kolkata Knight Riders versus Sunrisers Hyderabad evening seven థర్టీకి స్టార్ట్ అవుతుంది. అండ్ మీ సపోర్ట్ ఎవరికి కింద కమెంట్ చేయండి.